Hello friends, welcome back to my channel. చూస్తున్నారా, ఇది నాది వెనకాల ఖాళీ ప్లేసు, ఇంతకుముందు వీడియోస్లో ఉంది. ఈ వర్షాకాలంకి ఎంత చక్కగా మొత్తం గ్రీనరీగా అయింది కదా, చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. నాకు ఒకటి ఇక్కడ చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇంతకుముందు ఎప్పుడైనా నేను గార్డెన్ అంతా పిచ్చి మొక్కలన్నీ పీకి క్లీన్ చేసేదాన్ని, ఈసారి మాత్రం చేయలేదు. ఎందుకంటే మీకు తెలుసు కదా, నేచురల్ ఫార్మింగ్ అని, అలా మనకు అన్ని మొక్కలు ఉంటేనే భూమికి బలం అని, ప్రతి మొక్క తను తయారు చేసుకున్న ఆహారంలో థర్టీ పర్సెంట్ భూమికి, భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకి, మైక్రోబ్స్కి ఇస్తుందని ఇలాంటివి ఉంటాయి కదా. అవన్నీ మీకు తెలుసో లేదో తెలియదు, తెలిస్తే గిన కామెంట్ చేయండి నేను చెప్పేది కరెక్టా కాదని. చూడండి, అందుకే పీకలేదు ఈసారి. అమ్మమ్మమ్మమ్మ, ఇలా మొత్తం వర్షం పడింది, మొత్తం నీళ్ళన్నీ చెట్ల మీద ఆగి ఉన్నాయి. నేను నడుస్తూ ఉంటే మొత్తం అన్నీ నాకే అంటుకుంటున్నాయి నీళ్ళన్నీ. చూసారా ఎంత బాగుందో మామిడి చెట్టు. టోటల్గా రెండు గుంటన్నర ప్లేస్ ఉంటే ఇంత పెద్ద అడవిలాగా తయారు చేయొచ్చు. మన చాలామందికి ఖాళీ ప్లేస్లు ఉంటాయి కానీ వదిలేస్తారు, మెయింటెనెన్స్ కష్టమే. కాస్త దోమల్ని కంట్రోల్ చేయగలిగితే మనకి చక్కగా ఆక్సిజన్ అయితే బాగా వస్తుంది. నేను తీసుకొచ్చింది ఇక్కడ పెరిగేటటువంటి మొక్కలు ఎంత బలంగా ఉంటాయో చూపిద్దామని. చూస్తున్నారా, ఇలా కాస్తంత బటర్ఫ్లైస్, కాటర్ పిల్లర్స్ అంటారేమో వాటిని, గొంగళి బొంత పురుగులు, అవి తిన్నాయి కావచ్చు. కానీ కాకర ఎంత చక్కగా ఎంత బలంగా ఉన్నాయి చూడండి ఆకులు, పెద్ద పెద్ద ఆకులు. ఎంత పెద్ద ఆకుంటే అంత ఎక్కువ ఫుడ్ తయారు చేసి మన కాయలు అంత బలంగా వస్తాయి కదా, అంత పెద్దగా క్వాలిటీ బాగుంటుంది. నేను ఒక పాలినేషన్ చేసిన, బాగా నైట్ అయిపోయింది, వీడియో తీస్తే సరిగ్గా రాలేదు, అందుకే ఈరోజు మళ్ళీ వచ్చింది తీయడానికి. చూసిండ్రా, ఇది నేను పాలినేషన్ చేసింది, ఇక్కడిక్కడ ఉంటుంది. ఇది చూసిండ్రా, బీర పువ్వు పాలినేషన్ చేసిన.
ఈ కాకర పువ్వు అయినా కాస్తంత పొద్దంతా మనం పాలినేషన్ చేసినా చేయకున్నా కానీ గాలికో లేకపోతే ఇక్కడ తిరిగే పొద్దంతా పురుగులు తిరుగుతుంటాయి అన్ని రకాల. చూసిన బటర్ఫ్లై ఇవి తిరుగుతుంటాయి, ఇవన్నీ పాలినేషన్ చేస్తాయి. కాకపోతే ఈ బీర పూలు మాత్రం పాలినేషన్ చాలా కష్టమవుతుంది. బీర, సోర ఇట్లాంటి పొద్దుకి లైట్ వేసే టైంకి అవి పా ఓపెన్ అవుతాయి పువ్వులు. అప్పుడు ఆ టైంకి ఇవేమీ ఉండవు, నైంటీ నైన్ పర్సెంట్ ఏమీ ఉండవు అనమాట. దానికని పాలినేషన్ ఇబ్బంది అయిపోద్దని నేను ఎంత కష్టమైనా పాలినేషన్ మిస్ అవ్వకుండా వచ్చి చేస్తూ ఉంటాను. మీకు చూపించాలనుకుంది ఇది. చూస్తే ఇలా కనబడుతుంది ఏదైనా మీకు ఒక కాకర పింద ఇది. ఇంతకుముందు కవర్లలో పెడితే మంకీస్ కవర్లు చించేసి తింటున్నాయి, అందుకే సరే బాటిల్లో పెట్టిన. ఈ idea అయినా సక్సెస్ అయితే లేదో చూద్దామని. ఇది కూడా వైట్ ఉంటుంది కాబట్టి మంచిగానే పెరుగుతుంది లోపల. ఇంత పొడుగుంది చూడండి పిందె, కాకర పిందె అది. పాలినేషన్ చేసిందేమో ఇది బీర పిందె. చూసిండ్రా ఎంత బాగుందో. దీనికోసం వచ్చిన నేను. ఇగో కాకరకాయ ఇంకోటి, ఇది కూడా పాలినేషన్ చేస్తుంది. ఎలా ఏమన్నా బటర్ఫ్లైస్ పాలినేషన్ చేసినా చేయకున్నా కానీ నేను ఒకసారి చేసినా అనుకోండి, అది ఖచ్చితంగా అమ్మ ఆమె కా పాలినేషన్ అవుతుంది. అందుకే ఇలాగ అవునా, అరే పాపం రాలిపోయినాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారా నేచురల్గా ఎంత బాగుంటాయి ఆకులు. అందుకే ఇవన్నీ పీకేలేదు. ఇది కొంచెం దోమల కోసం మాత్రం ఏమైనా మెయింటైన్ చేయాలని చూస్తున్నా, దోమలు ఎక్కువ అవ్వకుండా. Okay friends, bye.